భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరిన వేళ కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. నౌకాదళం అయితే పూర్తిగా అప్రమత్తతతో ఉంది. తాజాగా guided missile destroyer INS Surat తొలిసారి గగనతలంలో వస్తున్న లక్ష్యాన్ని అత్యంత ఖచ్చితత్వంతో ఛేదించింది. సీ స్కిమ్మింగ్ టార్గెట్ ని ఖచ్చితమైన సమన్వయంతో విజయవంతంగా ఛేదించినట్లు భారత నౌకాదళం వెల్లడించింది. సముద్ర మార్గంలో రాడార్లను తప్పించుకోవడానికి నీటిపై అతి తక్కువ ఎత్తులో వచ్చే డ్రోన్లు, క్షిపణులు వంటి వాటిని సీ స్కిమ్మింగ్ టార్గెట్లుగా పేర్కొంటారు. ఐఎన్ఎస్ సూరత్ వివిధ రకాల మిలిటరీ ప్లాట్ఫామ్లతో కలిసి లక్ష్యాన్ని ట్రాక్ చేస్తూ ధ్వంసమైతే చేసింది. ఇక టార్గెట్ పైకి medium range surface to air missile ను వినియోగించారు. విమాన వాహన నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ కూడా అరేబియా సముద్రంలోకి ఎంటర్ అయింది. ఉపగ్రహ ఛాయాచిత్రాలు దీనిని ధృవీకరించాయి. ప్రస్తుతం కర్ణాటకలో కార్వార్ పోర్టు సమీపంలో ఇది గస్తీ కాస్తోంది. కాకపోతే కొన్ని వారాల ముందే అనుకున్న ప్రణాళిక ప్రకారమే దీని మోహరింపు జరిగిందని చెబుతున్న పహల్గాం దాడి వేళ ఈ సమాచారం బయటకు రావడం గమనార్హం. ఇప్పటికైతే దౌత్య విభాగంలో పాక్తో సంబంధాలను భారత్ మరింతగా తగ్గించుకుంది. ఇక ఇవాళ లేదా రేపు పాకిస్తాన్ తన కరాచీ తీర ప్రాంతం నుండి దాని ప్రత్యేక ఆర్థిక మండలంలో ఉపరితలం నుండి ఉపరితలం వరకు క్షిపణి పరీక్షను నిర్వహించాలని ప్రణాళికలు వేస్తున్నట్టు నిఘా వర్గాల సమాచారం నేపథ్యంలో మన టెస్ట్ ఫైర్ జరగడం విశేషం. అది సక్సెస్ గా దూసుకుపోవడం కూడా విశేషం. సో ఇక పాకిస్తాన్కి సుక్కలేనని మనం చెప్పుకోవచ్చు.